హాయ్ గాయ్స్, ఇవి ఆషాఢం బోనాలు సికింద్రాబాద్లోని మారేడ్పల్లిలో మైసమ్మ తల్లి బోనాలు ఈరోజే జరిగినాయి ఫ్రెండ్స్. నిన్న తీశాను. ఇది లైటింగ్ ఎంత బాగుందో. కిట్టు యాదవ్ అన్న, నిఖిల్ యాదవ్ అన్న వాళ్ళు ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తారు. చాలా బాగుంది లైటింగ్ అయితే, అసలు కళ్ళు చెదిరిపోయేలాగా ఉంది లైటింగ్. సికింద్రాబాద్లోని మారేడ్పల్లి మైసమ్మ టెంపుల్ బోనాల జాతర ఈరోజే 28 అండ్ 29 2 రోజులు అంగరంగ వైభవంగా జరుగుతాయి. లైటింగ్ ఎంత బాగుందంటే ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ ఇలాగే ఉంటుంది. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది అసలు చూస్తే. తప్పకుండా ఒక ఇయర్ వెళ్ళి చూడండి, చూడని వాళ్ళైతే. అక్కడ ఉన్న వాళ్ళు వెళ్తారు, చూడని వాళ్ళు ఒక్క ఇయర్ వెళ్ళి చూడండి ఎంత బాగుంటుందో. కళ్ళు చెదిరిపోయేలాగా లైటింగ్ మాత్రం ఎక్సలెంట్ అసలు. బోనాలకి స్పెషల్ అట్రాక్షన్ ఈ లైటింగే. ఎంత బాగా డెకరేషన్ చేశారో, ఎంత బాగుందో టెంపుల్ కూడా. మారేడ్పల్లి మైసమ్మ తల్లి బోనాలు ఈరోజు 28 అండ్ 29 2 రోజులు చాలా బాగా జరుగుతాయి. ఇదంతా రోడ్డు పైన ఎంట్రన్స్ ముందు మొత్తం లైటింగ్తో మనం ఇలాగే లోపలికి వెళ్ళాలి. వెళ్తూ వెళ్తూ మొత్తం లైటింగే. చూడండి ఎంత బాగుందో. డప్పు చప్పుళ్ళతో, పోతురాజు నృత్యాలతో, అమ్మవారి పూనకాలతో ఎంత బాగా జరుగుతుందో బోనాల జాతర. చాలా బాగా జరుగుతుంది. చూడండి మీరే ఫ్రెండ్స్, లైటింగ్ ఎంత బాగా కనిపిస్తుందో. పబ్లిక్ కూడా అసలు కాలు సందు లేకుండా ఉంటారు ఇక్కడ. పబ్లిక్ అయితే ఫుల్ ఉంటారు ఫ్రెండ్స్ అసలు. చూడండి ఎంత బాగుందో, పూలతో డెకరేషన్, అది అమ్మవారు ఎక్సలెంట్ ఉంటుంది. చూడండి, లాగ్ కంటిన్యూ అవుతుంది చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మార్నింగ్ బ్యాండ్ సన్నాయి వాయిద్యాలు చాలా బాగా తీసుకెళ్తారు. పూనకాలు, పోతురాజులు అందరూ నృత్యం చేసుకుంటూ అమ్మవారి పూనకం వస్తుంది. బ్యాండ్ ఇవన్నీ చూడండి ఎంత బాగుందో.
జాతర స్టార్ట్ అయిందండి. చాలా చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా విజిట్ చేయండి. అమ్మవారికి వడి బియ్యం.
DJ Siraj Sonic. DJ Siraj Sonic.
అమ్మవారు చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు అమ్మవారు కనిపిస్తున్నారు చూడండి ఎంత బాగుందో. మన మైసమ్మ తల్లి ఇలా ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి.